Good morning everyone, my name is Gautami Ravi Landagiri. I am studying in 10th standard from Kamatgarh Telugu Madhyamika Vidyalaya High School. I am grateful to study in this school because in this school we have four teachers and they are very brave, they are kind and very brave. Thank you friends, teachers and everyone encouraging and supporting me. The last 5 to 6 years, this school has ranked first or second. Now this year, among the all level secondary schools in Bhiwandi Corporation, Kamatgarh Telugu Madhyamika Vidyalaya continues its tradition of high standards of success. Today, Chautapalli Divya has got 92.20 percentage and secured first rank among all the level secondary schools in BMCMC Corporation. I am very grateful to that and I am thankful to God give me such a wonderful teachers. Thank you.
गुंजित ध्वनि मंगलम, मन की वीणा से गुंजित ध्वनि मंगलम। स्वागतम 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 स्वागतम। कैसा पावन सुहावन समय आज है, कैसा पावन सुहावन समय आज है। आप आए अतिथियों में सरताज है, आप आए अतिथियों में सरताज है। देव की भांति पूजन करें आज हम, देव की भांति पूजन करें आज हम। स्वागतम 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 स्वागतम। मन की वीणा से हमने है कलियां चुनी, मन की बगिया से हमने है कलियां चुनी। श्रद्धा के फूलों से हमने माला बुनी, श्रद्धा के फूलों से हमने माला बुनी। करते हैं मिलके अर्पित सुमन आज हम, करते हैं मिलके अर्पित सुमन आज हम। स्वागतम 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 स्वागतम।
आस्ते कदम, आस्ते कदम। महाराज गणपति गजपति गजाश्वापति भूपति प्रजापति सुवर्ण रत्न श्रीपति अष्टप्रधान जागृत अष्टप्रधान वेशित न्यायालंकार मंडित, शस्त्रास्त्र शास्त्र पारंगत, राजनीती धुरंधर, प्रौढ प्रताप पुरंदर, क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर महाराजाधिराज योगीराज हिंदवी स्वराज्य संस्थापक श्रीमंत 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 राजर्षी छत्रपती महाराजांचा, राजर्षी छत्रपती संभाजी महाराजांचा, राजर्षी छत्रपती महाराजांचा. ओम नमो पार्वती पतये. ओम नमो पार्वती पतये.
Scholarship.
90 పైన వచ్చింది. అది నా సబ్జెక్ట్. దీని నుండి నేను ఏంటి వంశపారంపర్యంగా వస్తుంది చూడండి, అలా తీసుకున్నాం.
తెలుగులో ఎన్ని వచ్చినాయి ఫస్ట్ చూసిన?
95.
తెలుగులోనే ఉన్నాయి, నేను చూసిన.
నమస్కారం. నా పేరు దివ్య సతపని. నేను చిన్నప్పటి నుంచి చదువుకుంది గవర్నమెంట్ స్కూలే. నాకు ఎప్పుడు ఇట్లా ఫీల్ కాలే కి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా నేను. అండ్ నాకు అంటే ఎప్పుడు ఇట్లా తక్కువ చేయలేదు ఎవరు కూడా. టీచర్స్ అందరూ బాగా సపోర్టివ్ ఉండే. దాని వల్ల ఇంతవరకు నేను ఇంత చేయగలిగిన. నాకు టీచర్స్ సపోర్ట్ లేకుంటే, నాకు ఎవరు ఇట్లా హెల్ప్ చేయకుంటే నేను ఎక్కడ ఆగిపోతుండే అది నాకు కూడా తెలియదు. మా పేరెంట్సే కానీ, టీచర్స్ కానీ అందరి నుంచి నాకు బాగా సపోర్ట్ దొరికింది చిన్నప్పటి నుంచి అది ఇప్పటి వరకు. నాకు అనిపిస్తుంది అంటే ఇంగ్లీష్ మీడియంలో చదివినా, తెలుగు మీడియంలో చదివినా చదువు చదువే. ఎక్కడ చదివినా టీచర్స్ బాగుండాలి, టీచర్స్ సపోర్ట్ దొరకాలి. అప్పుడైతే మనం మంచిగా చదవచ్చు. ఈ సార్ వాళ్ళు స్కాలర్షిప్ ఇస్తున్నారు ఏదైతే, అది నాకు చాలా యూస్ఫుల్. నా ఇప్పుడు క్లాసెస్ ఫీజు ఎంత ఉందో 11th, 12th మొత్తం ఈ స్కాలర్షిప్ వల్లనే నాకు ఫీజు కట్టుడు. ఎందుకంటే ఎంత స్కాలర్షిప్ ఇస్తుందో అంత నా ఫీజు కూడా. మా మమ్మీ పాపాకి ఏం అంటే ఇట్లా టెన్షన్ రావద్దు కి నా చదువుతుందంటే ఇట్లా పైసలు కట్టాలి ఇట్లా. సో అందుకోసం నాకు అనిపిస్తుండే ఫస్ట్ నుంచి నాకు ఈ స్కాలర్షిప్ అచీవ్ చేసేదే ఉంది ఎట్లయినా. అందుకోసం నేను దాన్ని బాగా టార్గెట్ పెట్టుకున్నాను. ఎప్పటి నుంచి నాకు తెలిసింది స్కాలర్షిప్ ఇస్తారని, అప్పటి నుంచి నా టార్గెట్ ఒక్కటే ఉండే కి ఆ స్కాలర్షిప్ నాకే రావాలి ఎట్లయినా. అందుకోసం అప్పటి నుంచి నేను దాని మీద వర్క్ చేసి స్టార్ట్ చేసిన. నాకు అంటే ఇది బాగా హెల్ప్ఫుల్ అని నాకు అర్థమైంది. నా స్టడీకి ఇది యూజ్ అవుతుంది ఎట్లయినా అని నాకు ఒక ఉండే థాట్. సో అందుకోసమే నేను దాన్నే ఎప్పుడు ఫోకస్ చేస్తుండే. ఎక్కడ పోయినా అదే నాకు ఇట్లా మైండ్లో అదికే వస్తుంది ఎప్పటికీ. సో అందుకోసమే దాని మీద వర్క్ చేసిన, అది అచీవ్ అయింది. ఇప్పుడు ముంగడు కూడా నేను ఇంకా మంచిగా ఈ పైసలతో నేను ఎంత మంచిగా చదువుకుంటా అని నేను వీళ్ళకి
Very good, very good.
87
87% వచ్చిందండే 10thలో. మొత్తం గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ వచ్చిన. ఇప్పుడు ఈసారి ఎట్లా దివ్య వచ్చింది, అట్లా నేను వచ్చిన. అది బి మొత్తం మాది పద్మనగర్ తెలుగు మాధ్యమిక విద్యాలయం ఉండే. అందులో లాస్ట్ ఇయర్ మన అనిల్ అన్న వచ్చిండుండే, మళ్ళీ దాని తర్వాత నేను, మళ్ళీ ఇప్పుడు మన దివ్య. ఇప్పుడు వచ్చే ఇయర్ బి మన ఇప్పుడు ఎవరైతే ఉన్నారు చూడు 10th వాళ్ళు, వాళ్ళు రావాలని. మా స్కూల్ అయినా పద్మనగర్ తెలుగు రెండే స్కూల్ ఉన్నాయి తెలుగులో. అల్ల నుంచి ఎవరు వచ్చినా మనకే మంచిగా, ఇది మన సమాజానికే మంచిగా, అందరు రావాలని కోరుకుంటున్నా. మళ్ళీ దివ్య వచ్చినందుకు కంగ్రాచులేషన్స్ రా. మళ్ళా ఇంకా సార్ ఏదైతే ఇప్పుడు స్కాలర్షిప్ అయితే చేసిండు చూడు, మనకి హెల్ప్ చేసేందుకే కానీ సపోర్ట్ చేసేందుకే కానీ మన తెలుగు వాళ్ళకు ఇది ఎంతో ఎంతో నాకు సపోర్ట్ అయిందంటే ఇప్పుడు నా క్లాసెస్దే కానీ కాలేజ్దే కానీ ఫీజు బుక్స్ అన్నీ ఇప్పుడు దాని వజహ నాయన్ని. ఇప్పుడు ఏవైతే వచ్చినాయో ఇప్పుడు నా 11th దాని వజహ పోతున్నాయి. మొత్తం బిఎన్ఎన్ కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్ దాని వజహనే నా బుక్స్ అన్నీ తీసుకుని ఉండే, అవి ఎంతో హెల్ప్ఫుల్ అయినాయి. మించిన క్లాసెస్ ఇప్పుడు చదువుకునేవి మొత్తం ఆ పైసలతో అవుతున్నాయి. అది ఎంతో అంటే మా మమ్మీ పప్ప పని చేస్తారు, వాళ్ళు బి ఇట్లా కాదుకి మనం గరీబ్ వాళ్ళమే, మనం పని చేసేటోళ్ళమే. మమ్మీ పప్పలు పని చేస్తారు, వాళ్ళకే తక్కువ పగార్లు ఉన్నాయి, మించెలి ఖర్చులు ఎక్కువైతే అని వాళ్ళకి టెన్షన్, ఎంతో టెన్షన్ అయింది దీని వల్ల.
ఎంతో సపోర్ట్.
మా మమ్మీ పప్పలు ఎంతో ప్రౌడ్ ఫీల్, అరే మా బిడ్డ వచ్చింది, ఫస్ట్ వచ్చింది తెలుగులో చేసిండు అన్నిట్లా, మళ్ళీ పైసలు మాకేం టెన్షన్ లేదు. ఎవరైతే చేసిండ్రు చూడు మన శ్రీనివాస్ గండూరి సారే కానీ మన లక్ష్మీనారాయణ గండూరి సారే కానీ మేము ఎంతో ఎంతో ప్రౌడ్ ఫీల్ అవుతున్నాము. మమ్మీ కానీ పప్పనే కానీ ఎంతో థ్యాంక్ఫుల్గా ఉన్నాం. మళ్ళీ ఒకసారి thank you sir, thank you ma'am.
अरे आम्ही लास्ट टाइम जेव्हा मीटिंगला गेलो होतो, बाबर मॅडमनी स्पेशली शाळा क्रमांक 41 म्हणजे तेलुगूच्या प्राथमिक शाळेचं कौतुक केलं की त्यांनी या मुलांना घडवलेलं आहे, की ती मुलं इंग्रजी बोलतात आणि ही खरंच अभिमानास्पद आहे की ये दिल में ना रहे. और एक बात आप सभी को यहाँ पर बहुत ज़रूरी है, क्योंकि आए हुए नए लोग बैक ऑफ the history नहीं मालूम होता है कि ये माध्यमिक जहाँ से शुरू हुआ, शुरुआत करने के लिए बोलते ना, प्राइमरी वालों ने सपोर्ट हमें किया है, उन्होंने ये तैयार किया है. हे गुरु आहेत तुमचे, हे आमचे गुरु आहेत, ये मेरे भी गुरु है. शायद उन्होंने वो सपोर्ट नहीं दिखाते, आज हमारा समाज आगे नहीं आता. हमारा म्हणते कारण सर मी पहिल्यापासून आहे म्हणून ते माझ्या तोंडात येते.
समझ में आया कि वो लोग थे, फ्री ऑफ कॉस्ट उन्होंने आपको, उन लोगों को एजुकेशन दिया। उस समय जो स्कूल का स्ट्रेंथ था 350, 400, यानी अपना क्लास संभाल कर माध्यमिक के लिए उन्होंने स्पेशल वक्त दिया।
స్టూడెంట్ స్ట్రెంగ్త్ పెరగాలంటే ఒకరి నుంచి ఒకరికి ఇక్కడ ఉన్న సంగతి ఏదైతుందో తెలవాలనే ఉద్దేశం. సో వీళ్ళు చేస్తున్నటువంటి కృషి చాలా బాగుంది. టీచర్లు అందరూ బాగా కష్టపడి పిల్లలందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా సోనాలి మేడం గురించి చెప్పాలి అని అంటే, మేడం మొదటి టీచర్ కాకముందు నుంచి నాకు తెలుసు. టీచర్ नव्हता तेव्हापासून आपला ओळख आहे.
हो, येस.
సో మేడం ఏంటంటే ఒక రకంగా మన భాష కాని భాష స్కూల్లో జనరల్లీ వాళ్ళు డ్యూటీ చేస్తారు ఎవరైనా కానీ, కానీ she is not doing duty. ఇక్కడ మొత్తం డెడికేషన్గా పనిచేస్తుంది. This is very important. మనకు ఇట్లా ఎవరు చేయరు సామాన్యంగా. ఏం అవసరం చెప్పండి, మాకేం అవసరం, వీళ్ళకేం అవసరం, టీచర్లకి ఏం అవసరం? ఖాళీ డ్యూటీ చేసుకొని 5 గంటలు 6 గంటలు పని చేసి వెళ్ళిపోవచ్చు, చెప్పిన వాటి చెప్పి చదువులు చెప్పి వెళ్ళిపోవచ్చు. కానీ ఇవి కాకుండా మన పిల్లలు, మన సమాజము మేడం అనుకోని ఇట్లా డెవలప్ చేయడం అనేది రియల్లీ వెరీ అప్రిసియేట్.
ఒక ఉపాధ్యాయులుగా, ప్రధాన ఉపాధ్యాయులుగా తెలుగు పాఠశాలలో దాదాపుగా ఒక 40 సంవత్సరాలు మీరు చూసినారు దగ్గర నుండి ఈ యొక్క మున్సిపల్ పాఠశాలలో విద్యార్థుల యొక్క స్థితిగతులు ఏ విధంగా వారిని ప్రోత్సహిస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో గత 4 సంవత్సరాల క్రితం ఏదైతే ప్రారంభించినారో ప్రతి సంవత్సరం ఒక స్టూడెంట్కు 50,000 రూపాయలు ఇవ్వాలని, అది కూడా 3 విడతలుగా, అంటే ఎస్ఎస్సి పాస్ కాగానే 20,000, 11th pass కాగానే 10,000, అదేవిధంగా 12th pass కాగానే 20,000. ఈ ఇచ్చేటటువంటి అమౌంట్ చాలా పెద్ద అమౌంట్. వారి జీవితంలో ఎదగడానికి ఏదైతే ఇస్తున్నారో అది చాలా ముందుకు మీరు ముందుకు వెళ్ళడానికి మీ జీవిత కాలంలో ఏ విధంగా సహాయం పొంది మనం చదివినాము, జీవితంలో మళ్ళీ మళ్ళీ మనము ఇంకో కొంతమందికి సహాయం చేయాలనేటువంటి ఒక ప్రేరణ మీరు కలిగిస్తున్నటువంటి విషయం చాలా గర్వించదగ్గ విషయం. ముఖ్యంగా మీరు చేస్తున్న ఈ యొక్క సేవ తెలుగు విద్యార్థుల కొరకే కాకుండా తెలుగు భాషాభివృద్ధికి, తెలుగు భాషను నిలబెట్టడానికి ఇది చాలా సహాయపడుతున్నది. కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా చదువుకోవాలి. ముఖ్యంగా ఇంతకుముందు మా అందరిది కూడా ఒకటే విషయము, మున్సిపల్ పాఠశాల చదువుకున్న వాళ్లకు ముందుకు వెళ్ళలేరు అనే భావనను మన నుండి తీసివేయాలి. ఎందుకంటే మేము అందరం కూడా మున్సిపల్ పాఠశాల చదువుకున్న వాళ్ళం. ఇప్పుడన్నా ఇంకా రూములు ఉన్నాయి, పంకలు ఉన్నాయి. మేము చదువుకున్నప్పుడు వర్షం వస్తే పంక అవి పలక తీసుకొని పారిపోవడమే, రూమ్స్ కూడా లేకుండే, చెట్ల కింద చదువుకున్నాం. అంటే ముఖ్యంగా మన మాతృభాషలో చదువుకుంటే మనం అన్ని భాషలు నేర్చుకోవచ్చు, అన్ని రంగాల్లో కూడా మనము ముందుకు వెళ్ళవచ్చు. ఇది ముఖ్యం. తెలుగు భాష అనగానే మనం చిన్న చూపు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొందరు ఒక ట్రెండ్ అయిపోయింది, అందరు ఇంగ్లీషు మాధ్యమాలు చదివితేనే ముందుకు వెళ్తాము. అది సరైనది కాదని నాకు తెలుసు. ఎందుకంటే ఎప్పుడైతే మనం మాతృభాషలో చాలా చక్కగా అర్థం చేసుకోగలుగుతాం, మనకు వినే విషయము, విషయ పరిజ్ఞానం మనం తొందరగా కూడా అందులో అర్థం చేసుకుని మనం ముందుకు వెళ్ళవచ్చు. కాబట్టి ఈ యొక్క మీ మాధ్యమం ద్వారా ప్రతి ఒక్క పేరెంట్స్ని కోరుతా ఉన్నాను. ఇక్కడ పాఠశాలలో నిజంగా చెప్పాలంటే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు అందరూ డిఎడ్, బిఎడ్ తజ్ఞులు ఉంటారు. ఆ విషయము తెలియక కొందరు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటేనే బాగుంటుంది అనే భావన కాదు. చాలా మంచి టీచర్ చూసినట్లయితే చాలా సంతోషం అనిపించింది మేడం. మీరు చేసినటువంటి ఉత్సాహము, మీరు చెప్తున్నటువంటి యొక్క శ్రద్ధ, పిల్లలపై ఒక శ్రద్ధ ఉన్నది, చాలా నేను ఇన్స్పైర్ అయినా. ఈ విషయం ద్వారా అఖిల పద్మశాలి సమాజం bhiwandi అధ్యక్షునిగా ఈసారి ఈ టర్ములో తెలుగు భాషాభివృద్ధికి ఒక తెలుగు భాషా వికాస సమితి అనే ఒక బోర్డు కూడా ఏర్పాటు చేసి దాని ద్వారా తెలుగు భాషను, తెలుగు విద్యార్థులకు, తెలుగు పాఠశాలకు ఏ విధంగా సహాయపడవచ్చు అనేది ఖచ్చితంగా నేను ఈసారి చేస్తాను. అదేవిధంగా ఇంతకుముందు నేను ఒక నెల రోజులు, 2 నెలల క్రితం ఇక్కడికి ఒక ఇంజనీర్ తీసుకొని రావడం జరిగింది, మున్సిపల్ ఇంజనీర్ తీసుకొని రావడం జరిగింది. దాన్ని నేను ఫాలోఅప్లో ఉన్న ఈ పాఠశాల యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మార్చడానికి నా వంతు సాయశక్తులా కృషి చేసి మళ్ళీ సంవత్సరం మళ్ళీ మీ ప్రోగ్రాంకి వచ్చినప్పుడు కొంచెమన్నా రూపురేఖలు మార్చడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీ ద్వారా నేను మాట ఇస్తున్నాను.
మరొకసారి ఈ యొక్క కార్యక్రమానికి నన్ను పిలిచి సన్మానం చేసినందుకు, అదేవిధంగా పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
కార్యక్రమాన్ని మీ సమక్షంలో జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంగా రెండు విషయాలు తెలియజేస్తాను విద్యార్థులకు. పెద్దలకు నేను చెప్పాల్సింది ఏం లేదు, వాళ్ళంతా నాకంటే పెద్దలే. దొరలు దోచలేరు దొంగలెత్తుకపోరు, దొరలు దోచలేరు దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, లలిత సుగుణజాల తెలుగు బాల. అంటే ఇది విద్యాలయం. విద్యకున్న విలువను 4 ముక్కల్లో తెలియజేశాడు, 3 ముక్కల్లోనే తెలియజేశాడు జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఆయన మంచి కవి, సరళంగా ఉంటాయి ఆయన పద్యాలు. అలాంటి ఈ విద్య గురించి 3 ముక్కల్లో చెప్పాడు. దొరలు దోసరు, దొంగలు మన దగ్గర నుంచి ఎత్తుకపోరు, మన మైండ్లో ఉన్నది. భ్రాతృజనము వచ్చి పంచుకోరు, అన్నదమ్ములు కూడా ఆస్తులుంటే పంచుకుంటారేమో, అమ్మా నాన్న డబ్బులుంటే పంచుకుంటారేమో, నీ దగ్గర నీవు సంపాదించినటువంటి విద్యాదానాన్ని మన మెదడు నుంచి ఆపరేషన్ చేసి తీసుకోలేరెవరు. అది విశ్వవర్ధనం. విశ్వంలో మనకు ఎక్కడ అమెరికావో, ఆస్ట్రేలియావో, యూకేవో, ఇంకెక్కడికన్నావో నిన్ను నిలబెట్టేది విద్య. కాబట్టి ఈ విద్యాలయంలో విద్యను అర్జిస్తున్నటువంటి విద్యార్థులందరికీ మన ఇక్కడ ఉన్న అందరం ఉపాధ్యాయులమే. మేము చెప్పేది ఎప్పుడు చెప్తూనే ఉంటాం, మీరు బాగుపడితేనే పాఠశాల బాగుపడ్డట్లు, పాఠశాల బాగుపడితే మీ అమ్మ నాన్నలు సంతోషిస్తారు, మేము సంతోషిస్తాం. మా సంతోషాన్ని అంటే ఉపాధ్యాయులుగా ఎనలేని సేవలు కొనసాగించినటువంటి గండూరి లక్ష్మీనారాయణ గారు మీరు బాగుపడితే తాను సంతోషపడి 50,000 రూపాయలను విరాళంగా అంటే మీకు పారితోషికంగా ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? ఆయనకంతా విద్య పట్ల మక్కువ. వారు కూడా ఒకప్పుడు విద్యను ప్రేమించి, విద్యార్థులను ప్రేమించి విద్యాదానం చేస్తూ వస్తూ వస్తూ ఇన్ని సంవత్సరాలు 70 చిల్లర, సరే ఎంత 70 80 సంవత్సరాలు జీవించి మీకు 80 80 సంవత్సరాలుగా విద్యాక్షేత్రంలోనే పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఎన్నో కవితలు రాశాడు, ఎన్నో పాటలు రాశాడు, పుస్తకాలు వెలువరించాడు. ఈ 4 సంవత్సరాలుగా మీకు మున్సిపల్ పాఠశాలల్లో చదువుతున్న తెలుగు విద్యార్థులకు SSCలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైనందుకు వారికి ఎందుకు ఆనందం తట్టుకోలేక, ఎందుకంటే తెలుగు మాధ్యమ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు ఎదగాలని, మీకు ఆర్థికంగా సహాయం చేయాలి అని ఒక దృఢ సంకల్పంతో ఆయన మీ ముందుకు వచ్చి ఈ స్కాలర్షిప్ అందజేస్తున్నందుకు వారికి నేను మీ పాఠశాల తరపున, విద్యార్థుల తరపున ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విద్యార్థులు మీరు మర్చిపోవద్దు ఎప్పుడు.